అల్లు అర్జున్ కేసు తెలిసిందే కదా మనకి. ఏదైతే సంధ్య థియేటర్‌లో వెళ్ళినప్పుడు అక్కడ ఒక మహిళ చనిపోవడం కావచ్చు, వాళ్ళ కొడుక్కి సీరియస్‌గా ఉండటం, శ్రీతేజ్ ఆయన సీరియస్‌గా ఉండి హాస్పిటల్‌లో జాయిన్ కావటం, వెంటిలేటర్ పైన ఉన్నాడు దాదాపు అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు ఆయనకైతే స్పృహలో రాలేదు. కానీ రీసెంట్‌గా అయితే డాక్టర్లు ఒక రిపోర్ట్ అయితే బయటకి ఇచ్చారు. కొంచెం సీరియస్‌గానే ఉందని, ఇంకా సీరియస్‌గానే ఉందని కొంచెం ఇబ్బంది అయితే కలుగుతుంది. కానీ అతను ఆరోగ్యంగా బయటికి రావాలని అయితే కోరుకుందాం. కానీ చాలా కష్టంగానే, ఎందుకంటే ఇంకా క్షీణిస్తుంది. రోజు రోజుకి ఆరోగ్యం అయితే క్షీణిస్తుందంట కానీ మెరుగైతే పడట్లేదు అతనికైతే. అదే చెప్తున్నారు వాళ్ళైతే. అలానే మెదడుకు సంబంధించి కొంచెం యాక్టివ్‌గా లేదని చెప్తున్నారు. రకరకాలుగా అయితే ఇంగ తెలిసిందే కదా! వెంటిలేటర్ మీద ఉన్నారంటే బతికినన్నాళ్ళు బతుకుతారు. ఆ తర్వాత కష్టమైపోతుంది. చూద్దాం, అల్లు అర్జున్‌కి ఇబ్బంది కలగకుండా ఉండాలంటే అతనైతే ప్రాణాలతో తిరిగి రావాల్సిన పరిస్థితి ఉంటుంది. ఒకవేళ లేకుంటే 2 ప్రాణాలు కోల్పోయిన పరిస్థితి ఏర్పడుతుంది. అతను ఒక మచ్చగా మిగిలిపోతుంది అల్లు అర్జున్ కెరియర్‌లో. చూద్దాం, ప్రస్తుతానికైతే అల్లు అర్జున్ అయితే ఇంకా ఫేస్ చేస్తూనే ఉన్నాడు. ఇంకా కేసు అయితే జస్ట్ బెయిల్ ఇచ్చారు తప్ప, మధ్యంతర బెయిల్ ఇచ్చారు. కేసు అయితే నడుస్తుంది. మళ్ళీ శ్రీతేజ ఆరోగ్యంగా బయటకు రావాలని అయితే అల్లు అర్జున్ గట్టిగా కోరుకోవాలి. అలానే అల్లు అర్జున్ ఫ్యాన్స్ కూడా కోరుకుంటున్నారు అందరూ శ్రీతేజ బయటకు రావాలని. అతను రీసెంట్‌గా వచ్చి ఏదైతే హెల్త్ బులెటిన్ రిలీజ్ చేశారో దానిలో అయితే అంత ఆశాజనకమైన న్యూస్ అయితే చెప్పలేదు వాళ్ళు. కొంచెం ఇంకా సీరియస్‌గానే ఉందని అయితే చెప్పడంతోటి ఇంకా ఆందోళన వ్యక్తం చెందుతున్నారు. అల్లు అర్జున్ ఫ్యాన్స్ కావచ్చు, అల్లు అర్జున్ కూడా, నాకు తెలిసి అల్లు అర్జున్ కూడా అతను ఆల్రెడీ అమౌంట్ ప్రకటించాడు. 25,00,000 ఇస్తా అని చెప్పాడు వాళ్ళ ఫ్యామిలీకి. అలానే మిగతా ఏ కొంచెం జాబులు కావచ్చు, ఎలాంటివైనా వాళ్ళని ఇంకా వేరే విధంగా ఆదుకుంటామని చెప్పారు వాళ్ళ ఫ్యామిలీ మొత్తాన్ని కూడా. సరే, తిరిగి పోయిన ప్రాణాలు అయితే తిరిగి రావు. శ్రీతేజ్ అన్న కొడుకన్నా బయటకు వస్తే అతనికైతే కొంచెం వాళ్ళ నాన్నగారికి కొంచెం సంతృప్తి కలుగుతుంది. చూడాలి, ప్రస్తుతానికైతే అతని కండిషన్ ఇంకా సీరియస్‌గానే ఉంది. ఇది అల్లు అర్జున్‌కి ప్రమాదకరమే.